హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో స్క్రిప్ట్ మర్చిపోయారు. గత 5 ఏళ్ళు చేయలేకపోయింది చంద్రబాబు నాయుడు గారు 17వ నెలలో ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలోని గూగుల్ సెంటర్ ఏర్పాటు చేశారు. అంటే పెట్టుబడి తీసుకొచ్చారు. అది ఉత్తరాంధ్ర వాళ్ళకి ఎంతో సంతోషకరమైన వార్త. ఇప్పుడు దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేస్తున్నారు. గత 5 ఏళ్ళలో నేనే తీసుకొచ్చా, ఒప్పందం చేశా మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన బట్టి దీనికి చూస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ళలో పెట్టుబడులు కాదు కదా, పెట్టుబడిని కంపెనీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన కంపెనీలు తరిమి కొట్టారు. మాకు కప్పం కట్టాలి, ఇంతని కట్టాలని చెప్పేసి తరిమి కొట్టారు. గత 5 సంవత్సరాల్లోనే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయా? మెగా డిఎస్ నిర్వహించారా? ఇచ్చిన హామీలు 99% పూర్తి చేస్తారా? ఎందుకంటే సెల్ఫ్ డబ్బా సెల్ఫ్ డబ్ చేసుకుంటున్నారు. మన ఇండియాలో ఆలీగారు అంట కదా కామెడీ పీస్లో
నాకు నువ్వే నువ్వు సరే.
అలా ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రభుత్వం కాదు, గత 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి మాట తీరు ఇట్లా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.